Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు వీడియో అద్భుతమైన ఆత్మ జ్ఞానానికి సంబంధించిన అనంత బ్రహ్మాండం యొక్క ఆత్మకథ. ఈ ఆత్మకథ గురించి మీరు ఇంతకుముందు విని ఉండకపోవచ్చు. ఎందుకంటే మనకు మన హిందూ మతంలో కానీ, ఇస్లామిక్ మతంలో కానీ, క్రైస్తవ మతంలో కానీ, అలాగే ఈ ప్రపంచంలోని నాలుగు వందల డెబ్భై ఆరు మతాలలోని అనేక పురాణ విషయాల గురు విషయాలలోనూ విననటువంటి ఒక సబ్జెక్టు ఈ ఆత్మకథ. ఈ ఆత్మకథ అనేది ఏ ఒక్కరికో సంబంధించింది కాదు. ప్రతి మతంలోని ప్రతి మనిషికి సంబంధించినటువంటి ఆత్మ యొక్క కథ. ఈ ఆత్మకథ ప్రత్యేకంగా ఒక మనిషిదో ఒక జీవిదో కాదు. ఈ అనంత బ్రహ్మాండం అంతా వ్యాపించి అణువణువున వ్యాపించి ఉన్న ప్రతి జీవిలోనూ ప్రతి అణువులోనూ ఉన్న శక్తి యొక్క తత్వమే ఈ ఆత్మకథ. ఈ ఆత్మకథని మీరు ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక వీడియో చొప్పున వినడం మొదలు పెట్టండి. ఇది అందరికీ నచ్చినా నచ్చకపోయినా సంపూర్ణ జ్ఞానం తెలుసుకోవాలనే తపన ఉన్న ఒక్క వ్యక్తికైనా ఈ వీడియోలు అందితే చాలనే ఉద్దేశంతో ఈ ఆత్మకథని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ ఆత్మకథలో అనంత బ్రహ్మాండము యొక్క ఆవిర్భావం నుంచి మళ్ళీ అంతం వరకు, శూన్యం నుంచి సృష్టి అంతం వరకు, అలాగే అణువు నుంచి అనంత బ్రహ్మాండం వరకు ఆత్మయోగంలో, అలాగే ఆలోచన యోగంలోనూ భావనా సిద్ధి పొందిన అద్భుతమైన వ్యక్తుల యొక్క విశేషాలతో పాటు ఎన్నో గొప్ప మీకు తెలియని సంగతులను ఈ వీడియోలో మీరు వినవచ్చు. అంతేకాకుండా ఇది ఒక కథలాగా మీరు ఎప్పటికీ గుర్తుంచుకొని ఉండవచ్చు. భగవద్గీతలు, భారతము, రామాయణము, ఖురాను, భ బైబులు ఇలా ఎన్నో మత గ్రంథాలు మనకి అందుబాటులో ఉంటాయి. కానీ వాటన్నిటిల్లో దొరకనటువంటి గొప్ప అద్భుతమైన విషయాలు ఈ ఆత్మకథలో మీకు అందించబడతాయి. ఎందుకు అంటే మనకు తెలిసిన దాని గురించే మనం ఆలోచిస్తాము, తెలియని దాని గురించి మనం ఆలోచించము. అలాగా మనకు తెలియని విషయాలు ఎన్నో ఈ అనంత బ్రహ్మాండంలో దాగి ఉన్నాయి. అవి సైంటిస్టులకు కానీ వృత్తిపరమైన ఎన్నో ఉద్యోగాలు చేసే వాళ్ళకి కానీ, అలాగే ఆత్మజ్ఞానం తెలుసుకునే ఋషులకి కానీ ఈ ఆత్మకథ పూర్తిగా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఎవరు ఏ తపనతో ఏ విషయం మీద వాళ్ళు గొప్పగా ఆలోచిస్తారో ఆ విషయం గురించి మాత్రమే వాళ్ళకి అర్థమైన విషయాన్ని అందరికీ చెప్తూ ఉంటారు. అలా కాకుండా అసలు ఈ సృష్టి యావత్తు అంతటా వ్యాపించి ఉన్న ఆత్మ, దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలు గురించి తెలుసుకోవడం కోసం ఎవరు ఇంతకుముందు ఈ విషయం మీద వాళ్ళ మనసు కేంద్రీకరించి ఆలోచనలను సంధించి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎవరికి కావలసిన జీవితం, ఎవరికి కావలసిన సమస్యల గురించి, ఎవరికి కావలసిన పరిష్కారాల గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ జీవితాలను గడిపి ఉంటారు. ఉదాహరణకి కృష్ణుడు ఒక అవతారం ఎత్తాడు. అవతారం యొక్క పర్పస్ ప్రకారమే ఆ అవతారం గురించి మనకు తెలిసి ఉంటుంది. అలాగే రాముడు, అలాగే మహమ్మద్ ప్రవక్త, అలాగే క్రీస్తు, అలాగే గురునానక్, అలాగే బుద్ధుడు, అలాగే ఈ అనంత బ్రహ్మాండంలోని అనేక మంది ఋషులు, వ్యక్తులు, మత ప్రవక్తలు వాళ్ళు ఏదైతే పొందాలనుకున్నారో అంతవరకే పొందారు. ఆ తర్వాత పూర్ణ జ్ఞానము, సంపూర్ణ జ్ఞానము, పరిపూర్ణ జ్ఞానం గురించి ఎంతోమందికి తెలియకుండా ఉండొచ్చు. అందుకే ఈ విషయం మీద పూర్తి అవగాహన పెంచుకొని ఆత్మతో లీనమైనటువంటి గొప్ప విషయాలని మీ ముందుకు తీసుకురావాలని ఈ వీడియోలని మొదలుపెట్టాను. అంతేకాదు, ఆత్మకథ అనేది ఒక్క ఆత్మకు సంబంధించింది కాదు. ఈ అనంత బ్రహ్మాండంలోని ఇరవై ఒక్క మహా శక్తివంతమైనటువంటి గ్రహ నక్షత్ర మండలాలలోని అనేక లోకాలలో వెలిసి ఉన్న అనేక తత్వాలకు సంబంధించిన జీవులన్నింటికీ సంబంధించింది. అలాగే ప్రతి లోహానికి, ప్రతి పదార్థానికి, ప్రతి నిర్జీవానికి, ప్రతి సజీవానికి సంబంధించిన కథ ఇది. పూర్ణ జ్ఞానం, సంపూర్ణ జ్ఞానం, పరిపూర్ణ జ్ఞానం, ఇదే ఆత్మకథ యొక్క మూల విషయం. ఇక నుంచి మనం ప్రతిరోజు ఒక వీడియో చొప్పున ఈ ఆత్మకథని మనం చెప్పుకుంటూ మొదలు పెడదాం. అంతేకాకుండా ఈ ఆత్మ యొక్క శక్తి కరెంటు శక్తి లాంటిది. ప్రతి వస్తువులోనూ కరెంటు కనిపించకుండా పనిచేస్తూ ఉంటుంది. అలాగే కనిపించే వస్తువులను మాత్రమే మనం చూస్తున్నాం, కానీ కనిపించకుండా పనిచేసే కరెంటు గురించి మనం ఆలోచించం. అలాగే అన్ని జీవుల్లోనూ, అన్ని దేహాల్లోనూ, అన్ని గ్రహ నక్షత్ర మండలాలలోనూ, అందరి దేవుళ్ళల్లోనూ, అందరి జీవుల్లోనూ కనిపించకుండా పనిచేసే అద్భుతమైన శక్తి యొక్క స్వరూపమే ఈ ఆత్మతత్వం. ఈ ఆత్మతత్వం యొక్క గొప్పతనం తెలుసుకోవాలి అంటే ఆత్మజ్ఞానమైనటువంటి ఈ ఆత్మకథని మనం సంపూర్ణంగా వింటూ తెలుసుకోవడం మొదలు పెడితే ఈ యొక్క ఆత్మశక్తి గురించి కాకుండా అన్ని సమస్యలకు పరిష్కారం దొరికే విషయాలన్నీ ఇందులోనే మనకు తారసపడతాయి. ఎందుకు అంటే పిల్లవాడికి ప్రతి సమస్యకు పరిష్కారం తల్లే చూపుతుంది. అలాగే మనిషికి ప్రతి విషయంలోనూ వచ్చిన సమస్యకి అది సైన్స్ పరంగా కానీ ఆధ్యాత్మిక పరంగా కానీ ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి సవాలు వచ్చినా అది ఆత్మ మాత్రమే పరిష్కరించ పరిష్కరించగలదు. అందుకే ఈ ఆత్మకథని మీరు స్కిప్ చేయకుండా ప్రతి వీడియోని తెలుసుకోవాలి. అలాగే ఈ ఆత్మజ్ఞానం ప్రతి ఒక్కరికి తెలిసినప్పుడే సంపూర్ణమైనటువంటి మానసిక తృప్తి, సంతృప్తి మీకు మిగులుతాయి. అందుకోసమే నేను చెప్పే ఈ ఆత్మకథ ఈ ఆత్మకథ అనేది ఎంతో గొప్ప విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి తయారు చేస్తున్న ఆత్మకథని మీరు విని తప్పకుండా తరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇక కథ మొదలు. కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలకు పూర్వం సృష్టి మొత్తము శూన్యంగా ఉన్నప్పుడు ఆ శూన్యంలోనే చీకటి శక్తి ఏర్పడక ముందు మొదలైన ఈ కథ నా ఆత్మకథ. ఈ కథని మొదలుపెట్టే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం. ఈ ఆత్మకథలో ఏముంది అనుకొని వినకుండా ఆత్మకథే ఈ అనంత బ్రహ్మాండాన్ని రక్షిస్తుంది. అలాగే దీనికి ఆధారమై ఉన్నది ఆత్మే. ఈ ఆత్మతత్వంలో పుట్టిన అణువులు మాత్రమే మనము. అందుకే అణువు నుంచి అనంత బ్రహ్మాండం వరకు ప్రతి క్షణము, ప్రతి చోట, ప్రతి విషయంలోనూ శాశ్వతంగా ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచి ఉన్న ఈ ఆత్మతత్వాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. అందుకోసమే ఈ కథ కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలకు ముందు మొదలయ్యింది. ఆ మొదలైనప్పటి నుంచి అంతమయ్యేంత వరకు ఈ ఆత్మకథని నేను మీ ముందుకి తీసుకొచ్చి వినిపిస్తాను. మీరు వినండి. ఇందులో తప్పులున్నా ఒప్పులున్నా క్షమించి ఈ వీడియోని పూర్తిగా చూడడం మొదలు పెట్టండి. ఎందుకు అంటే ఇది ఒక మనిషి రాసిన కథ కాదు. ఇది సృష్టికి ముందు నుంచి సృష్టి అంతం వరకు ఎప్పటికీ శాశ్వతంగా ఉండే కథ ఈ ఆత్మకథ. ఆత్మ అంటే ఆది నుంచి అంతం వరకు తనలో జరిగిన జ్ఞాన విషయాలన్నీ కలుపుకునే ఆత్మతత్వం అని మనం నమ్మాలి. ఈ ఆత్మకథ ఇక మొదలు.